నిన్న జిల్లా సదర్ అధ్యక్షుల ఆధ్వర్యంలో, శాంతనగర్ ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మా యాదవ సోదరులందరూ వచ్చి పెద్ద ఎత్తున విజయవంతంగా చేసినందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా సదర్ ఉత్సవానికి పూర్తిగా సహకరించిన విలేకరులకు, ట్రాఫిక్ పోలీస్ వాళ్లకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, సిఐ గారికి, మా వెన్నంటి ప్రోత్సహించిన మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, మా నాయకులకు అందరికీ మా సదర్ ఉత్సవానికి విజయవంతం చేసినందుకు కూడా మీరందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న సదర్ ఉత్సవంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగినాయి. జరిగే క్రమంలో మేము నిన్న శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి గారు రావడం జరిగింది. మేము ఆయనను ఆహ్వానించినాం, సదర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆయనను ఆహ్వానించినాము. కానీ కొంతమంది ఆయన వెనుక తాగుబోతులు వచ్చి తాగి నిన్న మా సదర్ ఉత్సవానికి డిస్టర్బెన్స్ చేసినందుకు మా యాదవుల మనోభావాలని దెబ్బతీసిండ్రు. ఎందుకంటే మిమ్మల్ని ఆహ్వానించినాం, మీరు వచ్చి కూర్చోవాలి, మీరు మాకు మీరు సందేశం ఇచ్చి పోవాలి. తాగి వచ్చిండ్రు. తాగి వచ్చి మీరు కూడా పెద్ద మనుషులు, మీరు మాజీ మంత్రి, రాష్ట్రానికే మాజీ మంత్రి చేసిండ్రు. మీరు కూడా తాగి వచ్చి మా యాదవుల కృష్ణుని పూజ చేసుకొని మేము పవిత్రంగా ఉన్న దాంట్లో వచ్చి మీరు అందరూ వచ్చి మమ్మల్ని న్యూసెన్స్ చేసినందుకు కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మా యాదవులందరూ మార్నింగ్ నుంచి వాళ్ళు ఉపవాసం ఉండి దున్నలను తీసుకొచ్చి పవిత్రంగా కృష్ణుని పూజ చేసుకొని మహిళలు వచ్చిండ్రు, వాళ్ళందరూ వచ్చిండ్రు. వస్తే కొంతమంది చిల్లరగాన్లని వెనకేసుకొచ్చి మీ పేరు ఖరాబ్ చేసుకున్నారు శ్రీనివాస్ గౌడ్ గారు. మీరు ఎందుకంటే మీరు వచ్చి మాకు సందేశం ఇచ్చేది ఉంటుంది, మేము మీ సందేశం ఇస్తుంటే మిమ్మల్ని ఆహ్వానించినాం కూడా మేము. మీరందరూ మీ వెనక కొంతమంది వేరే వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని మా సదరు ఉత్సవంలో యాదవులందరినీ మనోభావాలందరినీ కూడా మీరు దెబ్బతీసినందుకు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు రాండి, ఆహ్వానించినాము, మీరు రావాలి, మాట్లాడిపోవాలి, అన్నీ చేయాలి. కానీ కొంతమంది తాగి వచ్చి స్టేజ్ మీద తాగి అట్లే వాళ్ళు ఇప్పుడు మీ నాయకులే కానీ మీరే కానీ తాగి మీరు ఇండ్లలో సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటాం అట్లే తాగి వస్తారా?
చెప్పండి. మా పవిత్రమైన యాదవుల మనోభావాలు దెబ్బతీసింది మీరు. మీరు పూజలు ఉంటే అట్లే తాగి వస్తారా? మా యాదవులది అని చెప్పేసి చిన్న చూపు చూసి తాగి వస్తారా మీరు ఎట్లా? కనుక మేము దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాము. మళ్ళా కూడా వేరే కుల సంఘాలు కూడా మిమ్మల్ని పిలవరు. ఎందుకంటే మీరు పెద్ద మనిషి అని చెప్పి మేము పిలిచినాం. పిలిచినప్పుడు మీరు అందరూ కానీ తాగి మొత్తం వచ్చి వాళ్ళందరూ తాగి న్యూసెన్స్ చేసి మా అందరి 10-15 నిమిషాలు మాకు డిస్టర్బెన్స్ చేసినందుకు మేము చాలా కలత చెందినాము. కనుక ఈ విషయాన్ని మేము మాత్రం తీవ్రంగా ఖండిస్తాము. ప్రజలలో మీకేం లేదు, మీకు 55,000 60,000 ఓట్లు వచ్చినాయి ఎమ్మెల్యే ఎలక్షన్కు, ఎంపీ ఎలక్షన్కి వస్తే 13,000 ఓట్లు వచ్చినాయి. మీది ఎట్లుందనే మీరు చూసుకోండి.
జరిగిన దాన్ని మా సదరు ఉత్సవాలకు జరిగిన దానికి అందరూ పెద్ద ఎత్తున వచ్చిన మా యాదవులకు అందరికీ, ప్రజలకు అందరికీ మా ధన్యవాదాలు. అదేవిధంగా పెద్ద ఎత్తున వచ్చినందుకు కూడా మరీ మరీ మా యాదవులందరికీ మరీ మరీ ధన్యవాదాలు.
విలేకరులకు,
అదేవిధంగా విలేకరులకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. విలేకరులకు, ఆ పోలీసు వాళ్ళకు, సిఐ గారికి అందరికీ ధన్యవాదాలు.
పోలీసు వాళ్ళకు
ఎందుకంటే కొంచెం లేట్ అయినందుకు కూడా అందరు ఉన్నారు కాక మాకు అందరు సేవ చేసినందుకే అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చుకోము ఇప్పుడు అందరు ఇప్పుడు వచ్చిర్రు. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి మా అశోక్ అన్న వచ్చిర్రు, మామనార్కి వెళ్ళి మా శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారు వచ్చిర్రు. సాధారణంగా పిలిస్తే మేము స్టేజ్ మీద పిలుచుకున్నాము. ఆయన వచ్చుకోమే చిన్న పిల్లలాగా ఏంది అది చేసుకోము, అది అది చేసేది పద్ధత. బర్రకాడున్న పిల్లలు చేస్తున్నారు అది చేసేది. అది ఈయన కూడా పోయి దున్నపోతుల కాడ పిల్లలాగా చేస్తే ఎట్లుంటుంది? గలీజ్ ఉంటుంది అది చేయనీకి. అది రావాలి, వచ్చి కూర్చోవాలి, మేము పిలిచినందుకు రావాలి, ఉండాలి, మాకేదో చెప్పాలి, పోవాలి. ఆయన వచ్చుకొని నేను రెట్టవాటి గుంజుకుంటున్నా, అన్న కూర్చోన్నా, నేను లేచి కూర్చోబెడుతున్నా. ఆయన కూర్చోబెడుతుంటే కూర్చుంటాడు, నేనే లేచి కూర్చోబెట్టినా, కూర్చుంటాడు లేడు. ఇంకా పిల్లలు వచ్చారు, తాగి వచ్చిండ్రు, అక్కడిక్కడ దుబ్బుతున్నారు. ఆయన చేసేది అట్లా కాదు, పద్ధతి కాదు ఆయన చేసేది. మా యాదవులంతా చాలా బాధలు ఉన్నారు. ఆయన క్షమాపడి చెప్పాలి మా యాదవులకు అందరికీ. మా దాంట్లో, మా యాదవుల దాంట్లో మేము ఎవరో ఒకరు అవుతాం చైర్మన్, గుర్ర సంఘం చైర్మన్. మా దాంట్లో అయితే వేరే అయితే ఎవడు కాడు. నేను ఒళ్ళన్నాక నాకు చేసినాం, మా దాంట్లో మాట్లాడుకొని కొన్ని మాట ఇచ్చినాము.
ఆయన కూడా మనది చేయనీకే మనది మనం చేసుకుంటాము.
మాట్లాడినాక ఒళ్ళన్నాక కూడా మేమే చేసుకున్నాం. చేసినాక మళ్ళీ మళ్ళీ చేసిన అంటాడు. దాంట్లో ఏం చేసినాము, ఈ జిల్లాలో 16,000 మందితో డీడీలు కట్టించిండు.
అవమానపరుస్తాడు ఇప్పుడు ఏమైనా.
మొన్న డీడీలు 16,000 మందితో డీడీలు కట్టించిండు. కట్టమంటే మట్టం కట్టిపించిన డీడీలు కట్టిపించినాక ఊరుకు 3 6 3 యూనిట్లు ఇచ్చిండు. 3 6 యూనిట్లు ఇస్తే ఆడ 200 మంది కట్టిన వాళ్ళు 3 6 6 యూనిట్లు ఇస్తే ఎంత లొల్లి కావాలి, ఎవడు బదలాం కావాలి? ఆ ఇచ్చేది ఏంటికి ఇస్తావు నువ్వు? ఎవరికరం ఎన్నికి ఇస్తావు? అది బదులామైంది, అది అట్లయింది. అది అట్లా అయినాక ఎలక్షన్ వచ్చాయి. ఎలక్షన్ వచ్చినా మొత్తం డీడీలు కట్టినాం. డీడీలు కట్టినాక ఎలక్షన్ వచ్చే వాళ్ళకు 1300 డీడీలు ఇచ్చినాం అంతే. మొత్తం 16,000 కడితే 1300 ఇచ్చినాం. ఆ డీడీలు కట్టిన మంది ఎలక్షన్ వచ్చి ఎలక్షన్ ప్రభుత్వం మారిపోయినాక ఆ మంది నాకు ఫోన్ చేస్తారు, మా వాళ్ళు మా యాదవులు ఫోన్ చేస్తారు, కురువ యాదవులు, అన్నా ఏమా డీడీలు కట్టించిన పైసలు ఏవా నీవి బా, వాళ్ళు ఎవరు ఇవ్వకూడదు, నీకు చెప్పినందుకు కట్టినాం నీవి అని నన్ను 100 ఫోన్లు చేసి నన్ను భలే ఇబ్బంది పెట్టినారు. ఆ ఇబ్బంది పెట్టుగా వల్ల మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డితో వచ్చి, అన్న నేను ఇట్లా అయినా ఏం చేస్తానంటే నేను మాట్లాడతలే శాంతన్న, పోదాం ముఖ్యమంత్రితో పోదాం అని చెప్పి మా అందరూ ముఖ్యమంత్రితో తీసుకొని పోయిండు. తీసుకొని పోయి సంధాయించిండు. సంధాయించి మీ డీడీలు లాస్ట్కి అయితే ఇయ్యని గొర్రెలు అయితే ఇయ్యము, మా డీడీలు కట్టిన కాడికి అని మేము అడిగినాం. అడిగితే ఇయ్యను అన్నాడు. ఇయ్యనన్ను మీ పైసలన్నా వాపస్ చేయనా, మాకు ఇబ్బంది పెడుతున్నారు అంటే పైసలు మాకు వాపస్ చేసిండు. మాకు 48 కోట్లు వాపస్ చేసిండు పైసలు మాకు. ఈ మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలోనే 48 కోట్లు వాపసు చేసిండు మాకు.
డీడీ పైసలు
ఆ 48 వాపసు ఇస్తే నాకు అప్పుడు పెద్ద ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు అయిపోయింది నాకు ఆడికే. అంత ఇబ్బందులు పెట్టి ఆయన నన్ను చేసి నా ఆయన వచ్చుకోపోయింది, మాకు చేసింది ఏంది, ఆయన వచ్చి ఆడ చిల్లరగా చేసేది ఏంది మాకు, అంతా మాకు ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఆయనతో వచ్చింది ఏం లేదు. ఆయన వస్తే మంచి మాజీ మినిస్టర్ కదా, మా మామగారు ఆయన కదా, బీసీ నాయకుడే కదా అని పిలుచుకుంటే ఆయన చేసేది ఇట్లా చేస్తే మాకు పద్ధతి అనిపించలేదు. దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన మాకు క్షమాపణ చెప్పాలండి.